Good morning. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్. నేను ఎంత లేట్ లేచానంటే ఇవాళ అసలు నాకు టైమే తెలియదు, ఎందుకేమో తెలియదు. నేను 9కి లేచానండి. 9కి లేచి అప్పుడు వాకిలి ఊకాలంటే ఎంతో చాలా గలీజ్గా అనిపించింది. బట్ ఏం చేస్తాం, ఊకక తప్పదు కాబట్టి ఊకాను. ఊకి కిందంతా క్లీన్ చేసుకొని ఇంకా మా వారు లేచి ఫస్ట్ ఆయన ఫ్రెష్ అప్ అయిపోయాడు. ఆయన ఎప్పుడో లేచాడు. పాలంకులు వస్తే అప్పుడు లేచానండి నేను. నాకు అప్పటి వరకు మెలకునే రాలేదు. అంటే సండే కదా, సో కొంచెం లేజినెస్ అయితే ఉంటుంది కదా. సో ఆ వ్యూలో ఇవాళ అయితే లేట్ అయిపోయింది. ఇంకా లేవేసేసరికి మా వారు ఫిష్ తెచ్చారు. ఇంకా ఫస్ట్ నాకు అదంతా మళ్ళీ కౌంటర్ టాప్ మీద అంట్లు నైట్ తోముకున్న అంట్లు ఉన్నాయి కదా, మళ్ళీ అదంతా స్మెల్ వస్తుందని అయితే పాలు కాయడానికి పెట్టేసి ఇంకా అంట్లు అయితే ఫస్ట్ నీట్గా సదిరేసుకున్నానండి. సదిరేసుకొని ఇంకా ప్రాసెస్ అయితే చేద్దామని ఫస్ట్ ఫిష్ని అయితే నీట్గా వాష్ చేయాలి. అది ఎంత మనం నీట్గా వాష్ చేసినా దాని స్మెల్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది, ఎంత క్లీన్ చేసినా సరే. సో ఫస్ట్ నేను అవన్నీ తీసేసినాక పిల్లలు వచ్చేసి ఇక్కడ వాళ్ళు ఆల్రెడీ లేచారు. సో ఇంకా వాళ్ళకు బ్రష్ అయితే వెయ్యలేదు, వాళ్ళని వెయ్యమని చెప్తున్నాను. వాళ్ళు వేసినా నేను మళ్ళీ వేయించాలి. సో ఇది ఈ ప్రాసెస్ చేసిన తర్వాత చేద్దామని. చూసారు కదా విండో చూడండి ఎంత ఎండ కొడుతుందో, 9, 9:15 ఆ టైమే అది. సో ఇంకా ఫస్ట్ అయితే నేను ఇంకా టిఫిన్ గిన్నె ఏమీ చేయలేదండి. ఫస్ట్ ఫిష్ అయితే తీసుకొచ్చిన వెంటనే అదైతే నీట్గా వాష్ చేశాను. నేను 3-4 టైమ్స్ నీట్గా అవి వాష్ చేసే కానీ తినలేనండి నేను. పిల్లలకు వచ్చేసి ఆ మీద బరుకులాగా ఉంటుంది కదా బ్లాక్నెస్ది, అది ఉంటే మాత్రం చేదొచ్చి వాళ్ళు ఇష్టంగా తినరు. సో దాని దిక్కెళ్ళి నేను దాన్ని బాగా రబ్ చేసి రబ్ చేసి క్లీన్ చేస్తాను. ముందైతే పాతకాలంలో బండలు వచ్చేసి పాతకాలం బండలు ఉంటాయి కదా, కొంచెం రఫ్గా ఉంటుండే, దాని మీద గీకేదండి మా నానమ్మ అయితే, ఈజీగా పోయేది. ఇప్పుడేమో మనకు అలాంటి ఆప్షన్ లేదు కదా. సో నేనైతే ఎంత క్లీన్ చేసినా చాకుతోనే క్లీన్ చేయాల్సి వస్తుంది. అది ఒక్కొక్కటిగా క్లీన్ చేసేసరికి నాకు అక్కడే ఒక 15 మినిట్స్ అన్నా అవుతుందండి నాకు ఫిష్ క్లీన్ చేయడానికి. సో అవంతా నీట్గా వాష్ చేసేసి స్ట్రెయిన్ చేసుకున్నాను. వాటర్ అంతా తీసేసి ఇంకా నేను దానికి కావాల్సిన వచ్చేసి ఒక 1 టేబుల్ స్పూన్ అయితే పసుపు వేసాను. ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ ఆల్రెడీ ఉండే అండి నా దగ్గర పట్టింది ఫ్రెష్దే. సో టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసాను. ఇందులో వచ్చేసి ఫ్రెష్గానే వాడితేనే బాగుంటుంది. సో నేను ఆల్రెడీ 2 డేస్ బ్యాకే జీలకర్ర మెంతుల పౌడర్ పట్టాను. సో దాని దిక్కెళ్ళి నేను అదే యూజ్ చేశానండి. లేకపోతే మీరు ఫ్రెష్గా ఇవి పట్టుకొని వేసుకుంటే బాగుంటుంది. సో ఇలా వేసేసిన తర్వాత ఇందులో వచ్చేసి మెయిన్గా వచ్చేసి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా అండి, అది ఆప్షనల్. ఇంకా 1 టేబుల్ స్పూన్ వచ్చేసి నేను కారపొడి వాడాను. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బియ్యం పిండి అండి. ఒక 2 టేబుల్ స్పూన్ వేసాను. ఈ బియ్యం పిండి వేయడం వల్ల క్రిస్పీనెస్ వస్తుంది. అండ్ ఏదైతే మసాలా కోటింగ్ ఉందో అది ఫిష్కి బాగా పట్టి అది ఊడకుండా ఉంటుంది ఆయిల్లో వేసినప్పుడు. సో ఇంకా నేనైతే అది మంచిగా కొద్దిగా ఆయిల్ వేసేసి ముక్కలకు, ఎందుకంటే డైరెక్ట్గా పిండి వేసాం కదా పట్టదు. సో ఆయిల్ వేసుకొని మంచిగా మసాలా మనం ఎలా మర్దన చేసినట్టు చెయ్యాలి. ఆయిల్ ఎలా మర్దన చేస్తాం అలా చేయాలండి. సో మంచిగా నీట్గా రబ్ చేసుకుంటూ ఒక్కొక్క ముక్కకు ఆ మసాలా అనేది పట్టించి కలుపుతూనే ఉన్నాను. నాకు నైట్ బాగా హెడేక్ అయిందండి. సో ఆయిల్ అయితే విపరీతంగా పెట్టాను నెత్తికంతా. సో ఇంకా నాకు దానివల్లనే ఏమో కానీ నిద్ర అయితే బాగా వచ్చేసింది, మత్తుగా పడుకున్నాను ఇవాళ. అండ్ ఇంకోటి, నాకు డైలీ లేట్ నైట్ అవ్వడం, చిన్ను నైట్ సతాయించడం వల్ల అయితే కొంచెం అనీజీగానే ఉండే. హెడేక్ అయితే నైట్ చాలా ఉండే అండి. సో దాని దిక్కెళ్ళి ఆయిల్ అలా బాగా ఎక్కువగా పెట్టినందుకు మసాజ్ చేసినుండే, ఇంకా దానివల్లనేమో మేలుకు అయితే అస్సలు రాలేదండి. అండ్ ఇవాళ that Sunday కదా, ఇంకా సండే అయితే నేను కొంచెం లేజీగానే చేస్తాను. ఎవ్రీడే రొటీన్ వర్కే కదండి, మాకు కూడా బోర్ వస్తుంది కదా. సో అందుకు అప్పుడప్పుడు అలా. ఇంకా నేను వచ్చేసి ఇవి ఫ్రై కోసమే అండి, ఓన్లీ 1 కేజీ తెచ్చారు. సో దానికి వచ్చేసి పప్పుచారు చేద్దామని అయితే సాంబార్ కోసం నేను ఒక 1.5 గ్లాస్ అయితే కందిపప్పుని నీట్గా వాష్ చేసుకున్నాను. వాష్ చేసేసుకొని అందులో ఏమీ వేయకుండా జస్ట్ లిడ్ పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకుంటే సరిపోతుంది కదా అని ఫస్ట్ అయితే నేను ఇంకా వాటర్ వేసేసి పెట్టేశానండి. ఇంకా పిల్లల్ని మాత్రం వాళ్ళకు చిన్ను, మా వారు, మిట్టు వచ్చేసి ప్లాట్ దగ్గరికి వెళ్ళారు. చిన్ను నేను మాత్రమే ఉన్నామండి. సో చిన్ను వచ్చేసి అదే నాతోని ఎవ్వరు లేరు కాబట్టి ఇంకా నాతోనే ఉన్నాడు, అక్కడ కింద ఉన్నాడు, మీకు కనిపించలేదు. సో ఇంకా తనతో మాట్లాడుకుంటూ ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఒక్కడున్నాడు కాబట్టి ఈజీగా నన్ను సతాయించడం కామనే. ఇంకోటి లేట్ అయింది కాబట్టి ఇంకా ఆకలి కూడా అవుతుంది. సో ఇంకా నేను ఫస్ట్ అయితే రైస్ డైరెక్ట్గా పెడదాం అనుకున్నాను. ఇంకా నేను వండే వరకు ఆల్మోస్ట్ ఇప్పుడు 10 అవుతుంది. ఇంకా నేను వండే వరకు ఇంకొక 1 అవర్ అన్న పడుతుంది కదండి. సో ఇంకంత లేట్ అయిపోతుందని అయితే ఫస్ట్ రైస్ అయితే కడిగి నానబెట్టేశాను. వీళ్ళకి బ్రష్లు వేయించే లోపల ఉప్మా చేద్దామని అయితే ప్రిపేర్ అయ్యానండి. సో దాని దిక్కెళ్ళి ఫస్ట్ అయితే రైస్ వాష్ చేసేసి ఒక 2 గ్లాస్ రైస్కి నేను 3.5 గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటానండి. ఎగ్జాక్ట్గా మీకు మరీ మెత్తగా కాదు, మరీ పొడిగా కాకుండా మీడియంగా ఉంటుంది. పిల్లలు తినే విధంగా చూసుకుంటాను నేను. ఎక్కువగా పొడిగా చేస్తే వాళ్ళకి అరగదు కదండి. మరీ మెత్తగా చేస్తే మనం చేయి పెట్టి కలిపేటప్పుడు మనకు చేతికి అంటే విధంగా కూడా ఉంటే తినలేరు. సో నేను మీడియంగా చేస్తాను. అందుకు 3.5 గ్లాస్ ఎగ్జాక్ట్గా నాకు సరిపోతుంది. ఒక 1 అవర్ నేను నాననిచ్చేసి ఇంకా రైస్ వండేస్తానండి. ఇంకొక నాకు చింతపండు వచ్చేసి ఎక్కువ పులుపు నేను అస్సలు తినను, నాకు ఇష్టం ఉండదు. ఇంట్లో వాళ్ళని కాదు, నేనే ముందుగా వండనల్లా, నాకెందుకో అది నచ్చదండి పులుపు అనేది. సో నేనైతే చింతపండు చాలా తక్కువ క్వాంటిటీ యూజ్ చేస్తాను. ఇంకోటి ఇది వచ్చేసి చాలా పుల్లగా ఉందండి. నేను ఇక్కడ ఒక మంచి టిప్ చెప్తాను. చింతపండు చాలామంది స్టోర్ చేయడానికి ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటారు కదా, అది తొందరగా నల్లగా అయిపోతుంది కదా. మీకు అలా నల్లగా అవ్వకుండా ఉండాలి అంటే మీకు ఎంతైతే చింతపండు కొంచెం బయట పెట్టుకొని రిమైనింగ్ ఎక్కువగా తెస్తారు కదా, అది వచ్చేసి నార్మల్ కవర్ లాంటి దాంట్లో పెట్టేసి, లేకపోతే మీరు కాటన్ బ్యాగ్స్ వస్తాయి కదండి క్లాత్వి, అందులో ఈ చింతపండుని పెట్టేసి మళ్ళీ ఒక మీదంగా ఒక ప్లాస్టిక్ కవర్ టై చేసేసి కింద బాక్స్లో, ఫ్రిడ్జ్ బాక్స్లో పెట్టారనుకోండి, ఎన్ని రోజులు ఉన్నా కూడా మీకు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. చింతపండు అస్సలు బ్లాక్ అవ్వదు. ఇంకా నేను వచ్చేసి ఇంకా చిన్నుని కొంచెం ప్యాంపరింగ్ చేసేసి, కొంచెం సతాయిస్తున్నాడు కదా, ఇల్లు చూడండి ఎంత క్లమ్జీగా ఉంది. నేను ఆల్రెడీ ఊకాను, మళ్ళీ అలా చేశారు. సో ఇంకా నేను చిన్నుని అయితే ఫస్ట్ బ్రష్కి అయితే కొంచెం నేను వేయించేస్తాను. ఇంకా తను ఏడుస్తున్నాడు, ఇంకా ఎత్తుకొని తనని సంలాయించి బ్రష్ వేయించేసాను. అంత లోపల ఇంకా మా వారు మిట్టు కూడా వచ్చారు. ఇంకా వాళ్ళు వచ్చేసి ఆకలి అంటే ఫస్ట్ అయితే ఉప్మా ప్రిపరేషన్ అయితే చేస్తున్నానండి. నేను ముఖం కడుక్కొని ఫస్ట్ ఉప్మాకి పెట్టాను. ఇక్కడ వచ్చేసి ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్. ఉప్మా అయితే తొందరగా అయిపోతుందండి. ఇది ఎందుకో ఏమో నాకు అస్సలు నచ్చదండి ఉప్మా. చాలామంది ఇష్టంగా తింటారు, మా వారు కానీ మా పిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు. నాకెందుకు నచ్చదో నాకు తెలియదు. అసలు ఉప్మా అంటేనే నాకు ఏదోలా ఉంటుంది, రీజన్ మాత్రం తెలియదు స్పెసిఫిక్గా. సో వీళ్ళకైతే ఉప్మా చేసేస్తాను. ఇంకా నేను డైరెక్ట్ లంచ్ చేసేద్దామని అయితే నేను ఇంకేం ప్రిపరేషన్ అనుకోలేదు. ఇంకోటి నేను ఏమీ పెట్టలేదు. సండే ఆల్మోస్ట్ అందరికి ఒకేలా ఉంటుందండి. డైలీ టిఫిన్స్ చేసి బోర్ వచ్చి ఆ సండే రోజన్నా స్కిప్ చేద్దామంటే అలా కుదరదు కదా. పిల్లలు నార్మల్ డేస్లోనన్నా ఇంకా లేట్ ఎర్లీగా లేవ్వరు, కానీ సండే మాత్రం వీళ్ళిద్దరు ఎర్లీగా లేచి ఇంకా బాగా సతాయిస్తారండి. ఇంకా మా వారు మాత్రం సండే నాకు బాగా రెస్ట్ ఇస్తారు. పిల్లలు సతాయిస్తున్నా కూడా ఒకవేళ నేను ఎక్కడ లేస్తానో అని నన్ను లేవనివ్వకుండా పిల్లల్ని కిందికి తీసుకెళ్ళి ఆడిపిస్తారు సౌండ్ రాకుండా. అది బాగా నచ్చుతుంది నాకు. అంటే అలా ఆలోచించే హస్బెండ్స్ ఉండడం కూడా గ్రేట్ అంటానండి నేను. నా పరంగానైతే చాలా గ్రేట్. మనం కంటిన్యూషన్ వర్క్ చేస్తాం కదా, మనకు రోజు రెస్ట్ ఇవ్వకపోయినా పర్లేదు, మన గురించి ఒక్కసారన్నా ఒక డే అన్నా ఒక 1 అవర్ అన్నా అలా ఆలోచించడం చాలా అంటే చాలా, మనం చేసిన స్ట్రగుల్ అంత పని అదేది గుర్తుకు రాదు, అంత హ్యాపీనెస్ ఇస్తుంది నా పరంగానైతే. సో నేనైతే అది నా పాయింట్ ఆఫ్ వ్యూలోనైతే నేను చాలా లక్కీ అనుకుంటాను ఆ విషయంలో. సో ఇక్కడ నేనైతే పోపు దినుసులు వేసేసి పచ్చిమిర్చి, ఆనియన్, కొద్దిగా కరివేపాకు వేసేసానండి. ఒక చిన్న ఆవగింజ అండి, అది వచ్చేసి చిల్లింది, నాకు మెడ మీద పడింది, ఎంబడే కాలినట్టు అయిపోయిందండి చిన్న ఆవగింజకే. అది ఎంత పవర్ ఉంది చూడండి, చిన్న ఆవగింజ అయినా కూడా నాకు చాలాసేపు పెయిన్ అయింది అక్కడ. సో అది అలానే పట్టుకొని నేను ఇలా చూపిస్తున్నాను. మా వారికి చూపిస్తే ఇక్కడ కాలింది కొంచెం, పాలమిగడ మీగడ అప్పుడే కాచాను కదా, సో అది అప్లై చేయి తగ్గిపోతుందంటే ఇంకా అది పెట్టాక కొంచెం చల్లబడిందండి. చాలాసేపు మండింది. ఇంత ఆవగింజ నేను తీసేయొద్దు అంత తేలిగ్గా అన్నట్టు చెప్పింది నాకు. సో ఇంకా నేను అందులో వాటర్ వేసేసి టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసేసి అయితే బాయిలింగ్కి పెట్టేశానండి. ఇంకొకటి ఇక్కడ వచ్చేసి నేను ఇవాళ సాంబార్ చేద్దాం అనుకున్నాను కదా, సాంబార్ కోసం అయితే పప్పు ఆల్రెడీ ఉడికించి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా నేను అది ప్రిపరేషన్ చేద్దాం, వీళ్ళకు ఉప్మా ఫస్ట్ చేసి ఇచ్చాను అనుకోండి ఇంకా కొంచెం నిదానంగా చేసుకోవచ్చు నేను, లేకపోతే వీళ్ళు ఆకలి అని ఇంకా పిల్లలు కదండి అంతసేపు ఎక్కడ ఉంటారు. మెయిన్గా ఇక్కడ వచ్చేసి నాకు ఉప్మా డబ్బా అందట్లేదు, మళ్ళీ నేను స్టూల్ వేసుకొని ఎక్కాను, ఎక్కి తీసానండి అందట్లేదని.
సో కింద ఏదైతే కంటైనర్స్లో అందులో ఉప్మా రవ్వ అయిపోయింది. సో మళ్ళీ నేను పైన కంటైనర్, అంటే నేను ఎక్కువ క్వాంటిటీలో తెస్తాను ఉప్మా రవ్వ మాత్రం, ఎందుకంటే తొందరగా ఈజీగా అయిపోతుంది, ఇష్టంగా తింటారు కదా వీళ్ళు. ఎప్పుడన్నా ఈవినింగ్ టైంలో కూడా ఎప్పుడైనా స్నాక్స్ వైజ్గా కావాలంటే కూడా చేసిస్తాను అనమాట అప్పుడప్పుడు. సో దాని దిక్కెళ్ళి నేను ఒకటేసారి ఎక్కువగా తెచ్చి స్టోర్ చేస్తాను. అంటే నేను ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకుంటాను కానీ నాకు పాడవ్వదండి. వన్ మంత్ 2 మంత్స్ వచ్చే అంత తెస్తాను నేను. 2 కేజీస్ అన్నా 1 కేజీ అన్నా అలా తెచ్చుకుంటాను. నాకు మాత్రం ఈక్వల్గా సరిపోతుంది. సో ఇంకా నేను వాటర్ అనేది బాయిల్ అయిన లోపు చిన్నుకు వచ్చేసి కొంచెం ఏడుస్తున్నాడని అక్కడ సంలాయించేసి ఇంకా నేను ఎలాగో అక్కడ వెళ్ళానని ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి దోసకాయ, వంకాయ, ఆలుగడ్డ నాకు ఏవైతే కావాలో ఆ వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ వేస్తానండి ఆల్మోస్ట్. నేను ఇది అని చూసుకోను. ఇంకా నేను వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత ఉప్మా రవ్వ అనేది వేసేసి మంచిగా కలిపేసుకున్నాను. కలిపేసి అది కాస్త దగ్గర పడేంత వరకు ఉంచేసి తీసేయడమే, ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై చేసాము, వాటర్ కూడా బాయిల్ అయింది కాబట్టి మనకి ఎక్కువసేపు అనేది టైం పట్టదు. సో ఇలా కుక్ అనేది అయిపోయిన తర్వాత తీసేసాను. తీసేసి ఇంకా వాళ్ళకి పెట్టిచ్చేసాను అనుకోండి, నేను రిమైనింగ్ పని అనేది చేసుకోవచ్చు అని. ఇక్కడ చిన్ను వచ్చేసి కొంచెం సేపు అంటే వాళ్ళు అప్పుడప్పుడు ఎలా చేస్తారంటే ఇంకా నేను ఎంతమంది ఉన్నా కూడా నాకు కిచెన్లో వచ్చి ఎత్తుకోమని ఇలా కొంచెం సతాయిస్తూ ఉంటాడు. ఇంకా సతాయించడం అంటే అదేం లేదండి, పిల్లలు అన్నప్పుడు కామన్ కదా వాళ్ళకు. అంటే మనం ఎక్కడ ఉంటే అక్కడ ఉండాలి, ఇలా చూడాలి, అమ్మ ఏం చేస్తున్నావు చూయించు అని ఇలా మాట్లాడుతూనే ఉంటాడు చిన్ను. ఇంకా కౌంటర్ టాప్ మీద కూర్చోబెట్టమని వచ్చాడు కానీ నేను కూర్చోబెట్టలేదండి. అంత కౌంటర్ టాప్ అంతా క్లమ్జీగా ఉంది చూసారు కదా. అంటే నా కుకింగ్ చేయడం ఎంత ఇదిగా ఉంటుందో అంత డర్టీగా కూడా అయిపోతుంది. సో ఇంకా మీ చిన్నుకు వచ్చేసి సంలాయించి ప్లేట్స్ ఇచ్చి పంపించేశాను, ఉప్మా అయింది నాన్న అని. ఇంకా వాళ్ళకైతే ఉప్మా పెట్టేశానండి. ఉప్మా పెట్టేసి ఇంకా నేను మాత్రం పాలు కాచుకున్నాను. అంటే నేను ఇంకా పాలు బిస్కెట్ తినేద్దామని, ఇంకా లేట్ అయిపోయేటట్టుంది ఇంకా కుకింగ్ చేసేవరకు. ఆల్రెడీ 11:30 అవుతుందండి. ఇంకా నేను లేట్ లేసినందుకేమో కానీ ఆకలి బాగా అవుతుంది ఇవాళ. సో ఇంకా నేను దోసకాయలను అయితే అక్కడ పాలు పెట్టేసి చెక్, అంటే నేను ఆల్రెడీ పాలు కాచినవి ఉన్నాయి కానీ మార్నింగ్వి కదా అవి, నిన్నటి పాలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా ఫ్రిడ్జ్లో ఉండే అవి తీసి కాస్తున్నాను నేను, అందుకే వెయిట్ చేస్తున్నానండి. మళ్ళీ నేను మీరు ఎప్పుడైనా ఉప్మాలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉండి టేస్ట్ బాగుంటుంది. అంటే మా నాన్నమ్మ ఊరికే చెప్పేది కొద్దిగానన్నా వేయాలి, చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరు ఉప్మాలో అని. సో నేను తినను కదా మరి మీకు ఎలా తెలుసు అని నన్ను క్వశ్చన్ వేయకండి. సో మా నాన్నమ్మ అనేది ఎక్కువ శాతం నేను ఏవైతే మేజర్గా కుకింగ్ చేస్తున్నానో అవన్నీ తన దగ్గర నేర్చుకునేయండి, నాకు ఎవరు నేర్పించలేదు. మా నాన్నమ్మ ఇలా చేయి అలా చేయి, తనకు కళ్ళు కనిపించేది కాదు, కూర్చొని నాకు చెప్పేది.
కిచెన్ దగ్గర. ఎప్పుడు బట్ నాతోనే ఎక్కువగా ఉండేది, టైం స్పెండ్ చేసేది. సో ఇంకా నేను పప్పుచారు వచ్చి వాళ్ళు ముంతలో చేయాలని డిసైడ్ అయ్యాను. ముంత పెట్టేసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ అంత ఆయిల్, పోపు దినుసులు, ఒక 5-6 ఎండుమిర్చి, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చ దంచేసి, ఒక 10 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసేసి అది ఫ్రై అనేది అయిన తర్వాత ఆనియన్ వచ్చేసి కొంచెం పెద్ద సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అది వేసేసుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను నేను. ఇంకా వేసేసి ఫిష్లో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయానండి. సో అందుకే మళ్ళీ వేసి ఇంకా అది ఫ్రిడ్జ్లో పెడతాను కదా అని అక్కడ కౌంటర్ టాప్ కాల్ చేసి వచ్చేస్తాను, మధ్యలో అది వేసేసి అక్కడ పెట్టుకున్నాను. ఇందులో ఇంకా వంకాయలు ముందు కోస్తే నల్లగా అయిపోతున్నాయని అవి ఒక్కటి కట్ చేయలేదండి. మీ రిమైనింగ్ ఆలుగడ్డ, దోసకాయ చెక్కు తీసి ఇత్తులు తీసి కట్ చేశాను. చేదు కూడా చెక్ చేసుకున్నాను. ఇంకా ఒక టమాటో పెద్ద సైజుది, ఒక 2-3 వంకాయలు ఉండే అంటే అవి కూడా వేసాను. క్యారెట్ వచ్చేసి అయిపోయింది, సో అందుకు వేయలేదు. 1 టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గంత సాల్ట్, ఇంకా మీ దగ్గర ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే అన్నీ వేయండి. ఇలా వేసి సాంబార్ చేస్తే మాత్రం టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇంకా పంకిన్ అదేమంటారు గుమ్మడికాయ అంటారు కదా, కొట్టే గుమ్మడికాయ, ఆ గుమ్మడికాయ వేస్తే ఇంకా బాగుంటుంది. అది నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు. ఇంకా చింతపండు రసం తీసేసి అది వేసుకున్న వెంటనే మీరు పప్పు, చాలామంది చింతపండు రసం మరిగిన తర్వాత పప్పు వేస్తారు, అలా వేయకూడదు. చింతపండు రసంతో పాటు పప్పుని నేను మెదపని అవసరం లే అండి, నాకు మెత్తగా అయిపోయింది ఆల్రెడీ, అది వేసేసాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి కారపొడి, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర మెంతుల పొడి, ఒక చిన్న బెల్లం ముక్క వేసేసి ఇదంతా కలిపేసి టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసేసుకొని ఇది మరగడానికి వచ్చేసి నేను పక్క స్టవ్లో పెట్టుకున్నాను, అంటే ఫిష్ ఫ్రై చేద్దామని ఇక్కడ. అండ్ లాస్ట్కి అది మరిగినాక కొద్దిగా కొత్తిమీర అండ్ కొబ్బరి పొడి అండి. మీకు ఆప్షనల్ కొబ్బరి పొడి వచ్చేసి వేయడం వల్ల మీకు సాంబార్ వచ్చేసి థిక్గా అవుతుంది అండ్ టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఎప్పుడు ఒకేలా కాకుండా. అలా చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి చేప మునిగేంత వరకు ఆయిల్ పోసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ ఏం ఎక్కువ గుంజదు. ఇలా చేస్తే ఆయిల్ ఎక్కువ గుంజుతుందని చాలామంది అపోహపడతారు, కానీ అలా ఏం గుంజదు. చూసారు కదా, మనము బియ్యం పిండి వేయడం వల్ల ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇలా 2-2 వేసుకుంటూ మీరు ఎన్ని పడితే అన్ని వేసుకుంటూ ఇలా డీప్ ఫ్రై చేసుకొని, ఇంకా పప్పుచారు వచ్చేసి నాకు మరిగిపోయిందండి. నేను కొద్దిగా కొత్తిమీర అండ్ కొబ్బరి పొడి వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వేసాను. వేసేసి ఇంకా నేను లాస్ట్గా అది ఒక 2 మినిట్స్ పెట్టేసి ఇంకా నేను బట్టలు వచ్చేసి మార్నింగే నానబెట్టేశాను. సో ఇంకా పిల్లల్ని కూడా ఫ్రెష్ అప్ చేశాను కదా, ఇంకా బట్టలు అయితే ఫస్ట్ ఉతికేసానండి. ఎంత ఎండ కొడుతుంది చూసారా, అప్పుడు 1:30 అలా అవుతుంది. అంటే ఒక్కరోజు లేట్ లేసినందుకు అది ఎంత పెద్ద ఇంపాక్ట్ అవుతుంది చూసారా. మార్నింగ్ చేసుకునే పని అంతా నాకు ఇవాళ లేజీగా అయిపోయిందండి.
సో ఇంకా నేను కుకింగ్ చేసినాక ఫ్రెష్ అప్ అయ్యి ఒకటేసారి ఇంకా నావి కూడా ఉతికేయచ్చు అన్నట్టు ఇవాళ అన్నీ కలిపి ఉతుకుదామని అయితే డైలీ మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ అవుతుందండి ఉతకడం. సో అన్నీ ఇవాళ ఉతికేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. స్కూల్ యూనిఫాము ఇంకా టవల్స్ ఇవన్నీ ఎక్స్ట్రా అడిషనల్గా ఉండే అన్నీ సదురుకుంటూ క్లీన్ చేసుకుంటూ ఉతికేసాను. అంటే ఫెస్టివల్ వస్తుంది కదా, ఇంకా కొన్ని కొన్ని అయితే వాష్ చేసేటివి ఇప్పుడు డైలీ డైలీ ఉతకకపోతే మళ్ళీ నాకు ఎక్కువగా అయిపోతుంది బెడ్షీట్స్ అవన్నీ ఉతకడానికని. ఇవాళ అయితే కొంచెం మటుకు ఎక్కువగానే పెట్టుకున్నాను బట్టలు వచ్చేసి. ఇక అవన్నీ అయితే నీట్గా ఫస్ట్ వాష్ చేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి అప్పుడే పవర్ పోయింది, ఇంకా మిట్టు కిందికి వెళ్తున్నాడు ఆడుకోవడానికి. సో ఇంకా తమ్ముని కూడా తీసుకెళ్ళంటే మళ్ళీ వచ్చి తీసుకెళ్ళాడండి. ఇంకా నేను బట్టలన్నీ నీట్గా వాష్ చేసి గచ్చంతా క్లీన్గా చిమ్మేసుకొని ఇంకా చూసారు కదా ఎన్ని బట్టలు. ఇంకా ఫిష్ ఫ్రై సాంబార్ అయితే ఎమ్మీగా ఉండే అండి, మంచిగా లాగించేసాం ఫుడ్ అయితే. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు ఇవాళ. పప్పుచారు ఇలా చేసి వాళ్ళకి సాంబార్ ఇలా చేసి పెట్టాను అనుకోండి అస్సలు సతాయించారు. ఒక 2 డేస్ అయినా నాకు కర్రీకి వచ్చేసి టెన్షన్ ఉండదు. ఇంకా ఈవినింగ్ వచ్చేసి పిల్లలు పార్క్కి వెళ్దామంటే ఇంకా దగ్గరలో గ్రౌండ్ ఉండే అండి, అక్కడికి తీసుకెళ్ళాను. ఇంకా వాళ్ళు ఆడుకున్నారు బాగా. ఆడుకున్నాక.